ఇదిగోండి పావురం. మా వారు అటు బయటికి వెళ్ళారు, మూలన కూర్చుందంట చిన్న పావురము. వదిలేసేద్దాం ఇక. తీసుకొచ్చారనమాట పట్టుకొని. చూసారా,
బియ్యం పెట్టినా తింటలేదండి, నీళ్ళు పెట్టినా తాగట్లా, తింటలేదండి, భయపడుతుంది.
నేను బియ్యం పెట్టినా తింటలేదు, భయపడుతుంది. సరే ఇంకా
వెనక అపార్ట్మెంట్ ఉందిలేండి, ఒలి పెడదామని చెప్పి అనుకుంటున్నాంలేండి, ఒలి పెడదాంలేండి.
సరే, నీళ్ళు ఫస్ట్ నీళ్ళు పెడదాం. అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? ఒకరోజు ఈవినింగ్ 4 గంటల సమయం నుంచి వీడియో చేస్తున్నానండి. అయితే పావురం అనేది చిన్ని పావురం అనమాట. వచ్చి వాలిందండి గోడ మీద. మా వారు పట్టుకొని వచ్చారనమాట. సరే సరే నా చేతిలోకి ఇవ్వండి, వీడియో తీసుకుంటాను అని చెప్పేసి వీడియో అయితే తీసుకొని మీకు షేర్ చేశాను అనమాట అండి. తర్వాత గింజలు పెట్టినా తినలేదండి, నీళ్లు పెట్టినా త్రాగలేదనమాట. మరి ఎందుకనో అలా ఉన్నది. ఇక మళ్ళా గోడ మీదకైతే వదిలేసేసామన్నమాట అండి. ఇక సాయంకాలం స్నానం చేసి దీపారాధన చేసుకొని వ్రాసుకుంటున్నానండి. ఉదయం శ్లోకాలన్నీ పట్టించుకుంటాను, ఈవినింగ్ వచ్చి సాయంత్రం వ్రాసుకుంటానండి. ఉదయం అయితే చీర కట్టుకుంటానండి, స్నానం చేసి దీపారాధన చేసుకుంటూ. సాయంకాలమే కదండి, ఇక నైట్ పడుకునే టైమే కదా, అందుకోసం అని చెప్పేసేసి ఇక నైటీతోటి పూజ అయితే చేసుకున్నానండి. ఇంట్లోనే కదా, బయటకు వెళ్ళే అవసరం ఉండదు కదా. ఇక దానిమ్మకాయలు అయితే ఉన్నాయండి, అవి ఇంకా సాయంకాలం మాకు ఫ్రూట్సేనమాట. సాయంత్రం భోజనం కానీ టిఫిన్ కానీ ఏమీ చేయటం లేదండి. దానిమ్మ పళ్ళు అయితే తీసుకొచ్చి 2-3 రోజులు అవుతుందండి. అవి తినడానికి మాత్రం మనసు ఒప్పదండి. ఇక స్వీట్సు, హాట్సు, చెక్కలు ఇట్లాంటివి అయితే పదార్థాలు తినగలుగుతామని నవ్వుతున్నాను అనమాట. మా వారు కూడా అలానే చెప్తున్నారు, వాటికైతే నోరు ఉంటుంది, తినాలనిపిస్తుంది, వీటికి మాత్రం మనం అంగీకరించము అని చెప్పేసి. పిల్లలు కూడా డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకోండి, అవి తినండి ఇవి తినండి అంటే తినమండి. ఇక అలాంటి పదార్థాలు అయితే తినమన్నమాట. చెత్త కాదు అంతనైతే తినేస్తాం అనమాట. ఇక దానిమ్మకాయలు అయితే ఒలుస్తున్నానండి. ఇవాళ ఒళ్ళు పెట్టేసి మొత్తం కూడా చాలాసేపు పడుతుంది కదా దానిమ్మ పళ్ళు ఒలవాలంటే. అవన్నీ ఒలిసి బొడ్డు గిన్నెకైతే పోసుకుంటానమాట. ఇక ఈవినింగ్ మా ఇద్దరికి, మా వారికి, నాకు ఇక యాపిల్ పళ్ళు కూడా ఉన్నాయండి, అవి కూడా కోస్తానమాట. అవి ఇవి మాకు నైట్ అనమాట అండి. ఇక డిన్నర్ అయినా సరే ఇదే, అలాగే నైట్ భోజనం అయినా ఇదే, అలా అల్పాహారం ఇదేనమాట. ఇవి తిని పడుకుంటామండి. ప్రొద్దు తక్కువ కాలం కదండి, ఉదయం టిఫిన్ చేస్తామండి, దండిగానే తినేస్తాం అనమాట. దోశలైనా, ఇడ్లీలైనా, చపాతీలైనా, పూరీలైనా ఏదో ఒకటి తయారు చేస్తాం కదా. ఇద్దరమైనా సరే పాలు మాలనండి, ఏదో ఒకటి తయారు చేసుకుంటాం కదా. ఇక మధ్యాహ్నం భోజనం అనమాట. ఇక కర్రీస్ ఒక రోటి పచ్చడి, ఒక పులుసు కూరో, లేదా ఒక ఫ్రైయో ఏదో ఒకటి 2 కూరలు ఉంటాయండి. రెండిటితో శుభ్రంగా భోంచేసేస్తాం కడుపు నిండా. ఇక నైట్ వచ్చేసరికి తినబుద్ధి కాదండి. ఇక దీపారాధన చేసుకున్న తర్వాత ఫ్రూట్సు, ఇక లేదంటే చెక్కలు ఇలాంటివి స్వీట్ ఐటమ్స్ అలా అనమాట. డ్రై ఫ్రూట్స్ అవి తినేసేస్తాం అనమాట నానబెట్టేసుకొని. లేదంటే గుగ్గిళ్ళు ఏదన్నా ఉంటే అలసందలు, శనగలు, అలాగే పెసలు ఇలాంటివి గుగ్గిళ్ళు తయారు చేసుకొని గుగ్గిళ్ళైనా తినేసేస్తాం ఫ్రూట్స్ లేనప్పుడండి. ఏదో ఒకటి లైట్ ఫుడ్ తినేసేస్తాం అనమాట నైట్ సాయంకాలం వచ్చేసేసి. అదే నవ్వుకుంటున్నాం మా వారు నేను. వీటికైతే నోరు రాదు కానీ వాటికైతే నోరు వస్తుంది, తినాలని ఇంట్రెస్ట్ పుడుతుంది. ఈ పండ్లు అయితే 2-3 రోజుల నుంచి నిల్వ ఉన్నాయి అని చెప్పేసి అనుకొని నవ్వుకుంటున్నామండి. పైపెచ్చు కార్తీక మాసంలో ఒక్క పూట భోజనం చేయాలి తలుచుకున్నామండి. అలాగే పాదాలకు చెప్పులు లేకుండా ఉంటున్నాను. అలాగే మనం నాన్ వెజ్ అవి తినమన్నమాట, ఓన్లీ వెజ్జేనమాట అండి. శాకాహారం మాత్రమే భుజిస్తాం అనమాట. ఇదిగోండి, ఇక ఈ విధంగా అయితే దానిమ్మ పళ్ళు సగానికి కోసిన తర్వాత ఇలా ఇత్తనాలు అయితే తీసుకుంటానమాట. చక్కగా బొడ్డు గిన్నెడైతే తీస్తానండి. మీ అందరికీ తెలిసిన విషయమే కదా, కొంచెం లేట్ ప్రాసెస్ అనమాట. విడిగా పళ్ళ కన్నా కూడా దానిమ్మ పళ్ళు కోయటము, అవన్నీ గింజలు తీయటం అనేది కొంచెం లేట్ ప్రాసెస్, అందుకే కొంచెం చిరాకు అనమాట అండి. ఇక ఇదిగోండి బౌల్స్కి అయితే యాపిల్ ముక్కలు, దానిమ్మ పళ్ళు అయితే పెట్టేశాను మా వారికి నాకు. ఇక ఇద్దరము ఇవి తిని పడుకుంటాం అనమాట. ఇవే నైట్ మాకు భోజనం అనమాట అండి, లైట్ వెయిట్ అల్పాహారం.
ఇదిగోండి దానిమ్మ గింజలు, యాపిల్ పండు ముక్కలు అనమాట. ఈ పూట మాకు నైట్ ఇవేనమాట అండి. ఇక ఇవి తిని పడుకుంటాం అనమాట అండి. ఇవ్వండి బౌల్కి స్పూన్ వేసుకొని ఇలా అనమాట సాయంకాలం పూట. ఇదిగోండి క్రికెట్ వినిపిస్తుందండి, ప్రక్కన కప్ప అరుపులు ఇవన్నమాట. ఓకే, క్రికెట్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు మా వారు. ఇక నైట్ వచ్చేసి మాకు ఇదేనమాట అండి.
సాయంకాలం దానిమ్మ గింజలు, యాపిల్ ముక్క, నైట్ పండ్లు తిని పడుకుంటామండి.
అటుప్రక్క ఇటుప్రక్క ఖాళీ ప్లాట్లలో కప్పల బెకబెకలు వినిపిస్తున్నాయండి. నేను ఆ దానిమ్మ గింజలు తినేటప్పుడు ఇక ఆ శబ్దాలు చేస్తూ ఉంటాయి నైట్ అంతానండి. ఇక మనం మొన్న మంగళవారం అయితే ఆంజనేయ స్వామి గుడి మనకు దగ్గరలో ఉన్నది కదా, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. ఆకు పూజ అది చేసేసి ఎలా ఉన్నారో చక్కగా స్వామివారు ఎలా కొలువై ఉన్నారో ఎంత చక్కగా చేస్తారు ఆంజనేయ స్వామి పంతులు గారు. 30 సంవత్సరాల నుంచి మాకు బాగా పరిచయం అనమాట. మనం వెళ్ళగానే మమ్మల్ని చూసి గోత్రనామాలు చదివేసేస్తారండి. ఆయనకంత స్వపరిచయం అనమాట అండి. చూసారా ఆంజనేయ స్వామి వారి హారతి తీసుకోండి. కార్తీక మాసంలో ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యం అనమాట. ఇక అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడికి కూడా చక్కగా అభిషేకాలు అవి చేసేసుకొని చూసారా ఎలా అలంకరింపజేసి దర్శనం చేసుకొని నమస్కరించుకోండి. ఇక ఈ రోజుడైతే చిన్న వీడియోనే అప్లోడ్ చేశానండి. ఈ చిన్న వీడియో ఎంజాయ్ చేశాను. సండే కదా, మీరు కూడా ఎన్నో పనుల్లో ఉంటూ ఉంటారు కదా, అందుకోసమని చిన్న వీడియో చక్కగా విశ్రాంతిగా చూస్తారు అని వీడియోని అప్లోడ్ చేశాను. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరొకండి. మరలా రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మరో మంచి అంశంతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి.